నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది సాగర్ నగర్ దగ్గరగా ఉన్న 3 BHK flat అండి. ఇది car parking, lift, CC camera, 30 feet road కంప్లీట్గా ఉంటుంది. ఇదైతే ఒకటో ఫ్లోరు. ఇదంతా హాల్ వస్తుందండి. హాల్ అయితే ఎక్సలెంట్గా కనిపించింది. లెఫ్ట్ సైడ్లో మనకి టీవీ యూనిట్ ఏర్పాటు చేసుకున్నారు. ఎక్కువ స్పేస్ ఉంది. సీలింగ్ వర్క్ కూడా మనకి మంచి డిజైన్ కనిపిస్తుంది. వుడ్ వర్క్ కూడా మనకి టీవీ యూనిట్ కూడా చక్కగా డీసెంట్గా చేసుకున్నారు. సఫిషియెంట్గా అయితే వెడల్పు పొడవు కనిపిస్తుంది. పొడవు అయితే ఎక్కువ అనిపించిందండి, అందుకే చివరి వరకు ఒకసారి వెళ్ళి చూద్దామని ముందుకు తీసుకెళ్తున్నాం. ఈ చివరిలో మనకి రోడ్డు వైపు బాల్కనీ వచ్చిందండి. ఇది ఒక మేజర్ ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. బాల్కనీ సైజు కూడా మనకి దాదాపుగా వెడల్పే మనకి 4 అడుగులు వెడల్పు వచ్చింది. పొడవు అయితే చాలా ఎక్కువ వచ్చింది. చాలా పెద్ద బాల్కనీ అని చెప్పొచ్చండి. ఆల్మోస్ట్ మనకి పక్క పక్కన వేస్తే ఒక 8 కుర్చీలైనా పడతాయి ఫ్రీగా. ఓపెన్గా మనకి ఎక్కువ స్పేసెస్కి అయితే రోడ్డు వైపు బాల్కనీ వచ్చింది. మేజర్ ప్లస్ పాయింట్ ఇది. మళ్ళీ బ్యాక్ వచ్చేస్తే మనం టీవీ యూనిట్ పక్క నుంచి ఒక బెడ్రూమ్ వస్తుందండి. ఇదైతే మనకి గెస్ట్ బెడ్రూమ్ అండి. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి ఎక్సలెంట్గా ఉంది. 6x6 అయితే మనం ప్లేస్ చేసుకోవచ్చు. అదేవిధంగా కంప్లీట్గా అయితే వాల్ అంతా వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది, క్వాలిటీ కలిగింది. అదేవిధంగా టీవీ కూడా పెట్టుకోవడానికి అయితే వుడ్ వర్క్ చేసి ఉంచారు. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. వుడ్ వర్క్ కూడా చాలా క్వాలిటీ కనిపిస్తుందండి. ఎక్కడ కూడా చిన్న డ్యామేజ్ కూడా అనిపించలేదు. ఆల్మోస్ట్ కొత్త దానిలాగా ఉంది. గెస్ట్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత కాస్త ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ వస్తుంది. ఈ బెడ్రూమ్ సైజు కూడా మనకి వెరీ బిగ్ సైజ్ అని చెప్పొచ్చు. చిన్నపిల్లలకి మ్యాచ్ అయ్యేటట్టయితే కబోర్డ్ వర్క్, అదేవిధంగా సీలింగు, ఫ్యాన్ డిజైన్ అంతా కూడా చక్కగా చేసుకున్నారు. వాల్ పెయింటింగ్ అంతా కూడా చక్కగా పిల్లలకి మ్యాచ్ అయ్యేటట్టయితే చేసుకున్నారు. ఫుల్గా కబోర్డ్ వర్క్ అయితే బాగుందండి. White and pink. North ఈస్ట్లో అయితే వెరీ బిగ్ సైజులో అయితే పూజ రూమ్ కనిపిస్తుంది. సెపరేట్గా పూజ రూమ్ వచ్చింది. వెరీ బిగ్ సైజులో అయితే పూజ రూమ్ కనిపిస్తుంది.